ఎట్టి పరిస్థితిగా పిల్లల ముందు మాత్రం ఈ తప్పు పేరెంట్స్ చేయకండి. ఎప్పుడైనా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు వెంటనే పేరెంట్స్ ఏదైనా మాట్లాడుతూ, ఆ సుబ్బారావు ఉన్నాడు చూసా, ఎప్పుడు నా దగ్గర డబ్బులు తీసుకుంటాడు, అంత వేస్ట్ ఫెలో ఇంకోటి లేడు, అసలు ఈ వెంకట్రావుకి ఎన్నిసార్లు చెప్పినా ఇలాంటి పనులే చేస్తుంటాడని చెప్పి పిల్లల ముందు ఇంకో పర్సన్ నెగిటివ్గా మాట్లాడకండి వీలైనంత వరకు. ఎందుకు తెలుసా, రేపటి రోజున మీరు లేనప్పుడు ఎప్పుడైనా ఆ వెంకట్రావు గారో లేకుంటే సుబ్బారావు గారు రాగానే వెంటనే ఈ పిల్లాడు ఎలా చూస్తారు తెలుసా, ఓ ఈయన సుబ్బారావు, మా నాన్న చెప్తూ ఉంటాడు ఈయన ఇడియట్ ఓకే అని చెప్పి. పిల్లల ముందు వీలైనంత వరకు పాజిటివ్ మాట్లాడితే పర్లేదు, కానీ పిల్లల దృష్టిలో పిల్లలు ఉన్నప్పుడు వేరే వాళ్ళ గురించి నెగిటివ్ మాత్రం మాట్లాడకండి. అది తెలియకుండా వాళ్ళ మైండ్లో ఆ పర్సన్ యొక్క పర్సనాలిటీ షేప్ అయిపోయి ఖచ్చితంగా వాళ్ళ మైండ్ సెట్ అంతా అలాగే ఉండిపోతుంది. ఇది మీరు కావాలని చేయరండి, అన్ఇంటెన్షనల్గా జరిగే పొరపాటు పిల్లల మైండ్ సెట్లో రాంగ్ థింకింగ్, పిల్లల మైండ్ సెట్లో రాంగ్ పర్సెప్షన్ స్టార్ట్ అవుతుంది. ఇదొక్క విషయంలో జాగ్రత్త పడండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.